నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. లక్ష మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే సదుద్దేశంతో ముందుకు సాగుతున్న క్లింకారా ఫౌండేషన్ సేవలు అభినందనీయమని అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్ అన్నారు. అవనిగడ్డ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో క్లింకారా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాను శుక్రవారం బుద్ధ ప్రసాద్ ప్రారంభించారు. ఫౌండేషన్ మేనేజింగ్ డైరెక్టర్ గుడివాక లక్ష్మీ పర్యవేక్షణలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి ఉమారాణి అధ్యక్షతన నిర్వహించిన జాబ్ మేళా సమావేశంలో బుద్ధ ప్రసాద్ మాట్లాడుతూ ఎంతో మంది విద్యావంతులు ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. గొప్ప సంకల్పంతో జాబ్ మేళాను ఏర్పాటు చేయడం శుభ పరిణామమన్నారు. సామాజిక సేవా దృక్పథంతో క్లింకారా ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఎంతో మంది పేద విద్యార్థుల విద్యకు తోడ్పాటు అందించడంతో పాటు ఆర్థిక సహాయం అందిస్తున్న ఫౌండేషన్ ఎండీ దంపతులు గుడివాక బసవరావు, లక్ష్మీ దంపతులను బుద్ధ ప్రసాద్ ప్రత్యేకంగా అభినందించారు. ప్రతి ఒక్కరూ తాము సంపాదించిన దానిలో కొంత ఇతరులకు ఉపయోగపడే విధంగా చేయూతనివ్వాలన్నారు. యాభైకి పైగా ప్రముఖ కంపెనీ ప్రతినిధులు నిర్వహించిన జాబ్ ఇంటర్వ్యూలకు అవనిగడ్డ నియోజకవర్గంలోని వివిధ గ్రామాలకు చెందిన నిరుద్యోగ యువత పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కంపెనీలకు చెందిన ప్రతినిధులు యువతకు ఇంటర్వ్యూలు నిర్వహించి వారి విద్యా అర్హతలను బట్టి ఉద్యోగాలు కేటాయించారు. Foundation M D Gudivaka Lakshmi, Janasena party నాయకులు గుడివాక శివరావు, ఫౌండేషన్ మేనేజర్ కృష్ణదేవరాయలు ఏర్పాట్లను పర్యవేక్షించగా కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు యాసం చిట్టిబాబు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు గుడివాక శేషుబాబు, నీటి సంఘం distributary committee vice chairman Bachu Raghunatha ప్రసాద్లతో పాటు కంపెనీలకు చెందిన ప్రతినిధులు, కళాశాల అధ్యాపకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక సెలవుతో చిరు సత్కారం చేస్తున్నారు. అందరూ కూడా కరతాళ ధ్వనులతో సార్ని అభినందించవలసిందిగా కోరుతున్నాను.
సంవత్సరాలలో మేము రెండు వందల మందికి పైగా విద్యార్థులకు ఫీజు కట్టాము. మేము ఫీజు కట్టిన విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు పరీక్ష ఫలితాలలో తొంభై శాతం మార్కులు కూడా సాధించడం జరిగింది. దానికి మేము చాలా సంతోషించాము. ఇటీవల మాకు సోషల్ మీడియా పేజీలో చాలా రిక్వెస్ట్లు రావడం జరిగింది. అదేంటంటే ఉద్యోగం కోసం, అంటే చదువు పూర్తయ్యాక ఉద్యోగం కోసం నగరాలకు వెళుతూ అక్కడ ఉండడానికి, హాస్టల్ ఫీజు కట్టడానికి, అలాగే ఉద్యోగం కోసం వెతుక్కోవడానికి ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి చాలా రిక్వెస్ట్లు వచ్చాయి. ఏదైనా సహాయం చేయగలరని చెప్పేసి కొంతమందికి మేము హాస్టల్ ఫీజు కూడా పంపించాము. బట్ అది ఇద్దరు ముగ్గురు ప్రాబ్లం కాదు. ఇప్పుడు ఉన్న యువతకి నిరుద్యోగ సమస్య అనేది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. కాబట్టి దానిని దృష్టిలో ఉంచుకొని ఏంటంటే మేము ఆంధ్ర రాష్ట్రంలోని పెద్ద నగరాలు అయినటువంటి విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, అనంతపూర్, నెల్లూరు ఇలా ఐదు నగరాలలో జాబ్ మేళా నిర్వహించాలని, లక్ష జాబులు ఇవ్వాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నాము. దానికి సంబంధించిన పోస్టులు కూడా మేము సోషల్ మీడియాలో చేయడం జరిగింది. ఆ పోస్టులు చూసిన అభ్యర్థులు కూడా మరో విన్నపాన్ని మా దగ్గరకు తీసుకురావడం జరిగింది. అదేంటంటే నగరాలలో జాబ్ మేళ నిర్వహిస్తున్నప్పుడు దాదాపు నూట యాభై నుండి రెండు వందల కిలోమీటర్ల దూరము అవుతుందని చెప్పేసి జాబ్ మేళకి రావాలి అని అంటే ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. సో దీనిని దృష్టిలో పెట్టుకొని మేము ఏం చేసాము అని అంటే, నగరాలలో కంటే మనకున్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో లక్ష జాబులు నిర్వహిస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేశాము. కానీ ఒకేసారి లక్ష జాబులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఒకేసారి చేయడం సాధ్యం కాదు. కాబట్టి మొదటగా ఈరోజు మన నియోజకవర్గం అయినటువంటి అవనిగడ్డలో రామ్ చరణ్ కూతురు గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని మీరందరూ సక్రమంగా వినియోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. అలానే ప్రభుత్వ డిగ్రీ కళాశాల వారికి, యాజమాన్యం వారికి నా ధన్యవాదాలు. మమ్మల్ని ముందుండి ఎల్లప్పుడూ నడిపిస్తున్న మా మావయ్య గారికి కృతజ్ఞతలు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా
వారి ఆధ్వర్యంలో ఈ మెగా జాబ్ మేళా మన అవనిగడ్డలో ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా గుడివాక లక్ష్మి గారికి నేను హృదయపూర్వకంగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ మన పట్టి పీడిస్తున్న సమస్య నిరుద్యోగ సమస్య. ఇవాళ అందరూ విద్యావంతులు అవుతున్నారు, కానీ ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితుల్లో వివిధ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించి వారికి ఒక దారి చూపాలని చెప్పని ఒక మహత్తరమైన ధ్యేయంతో ఈ క్లింకారా ఫౌండేషన్ ఈ మెగా జాబ్ మేళా ఏర్పాటు చేస్తుంది. ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్పారు, ప్రతి నెల కూడా ఇక్కడ జాబ్ మేళాలు జరుగుతున్నాయి ప్రభుత్వం పక్షాన. కానీ ఇప్పటి వరకు రెండు వందల మంది వచ్చారని చెప్పి అన్నారు. కానీ ఇవాళ చాలా అత్యధిక సంఖ్యలో నాకు ఇక్కడ కనపడుతున్నారు. అంతపూర్వం మేము ఐదు సంవత్సరాలు మన తెలుగుదేశం ప్రభుత్వం ఇలాగే జాబ్ మేళాలు పెడతా ఉండేవాళ్ళం. కొన్ని వందల మంది పాల్గొంటూ ఉండేవాళ్ళు. చాలా కష్ట కష్టమయ్యేది అప్పుడు ఏర్పాటు చేయటానికి కూడా. కానీ ఇవాళ ఎంత పెద్ద ఎత్తున ఇక్కడ రావటం నాకైతే చాలా ఆనందదాయకంగా ఉంది. అందుకని విస్తృతమైన ప్రచారం చేయటం అనేది సాధ్యమైందని చెప్పి మా ప్రిన్సిపల్ గారు అన్నారు ఇందాక. నిజమే అది. ఎందుకంటే ఇవాళ ఈ జాబ్ మేళాలో చాలా దాదాపు ఒక యాభై కంపెనీలు రావటం, దాదాపు ఇప్పించాలని చెప్పారు. అంటే ఒక గొప్ప సంకల్పంతో ఈ దీన్ని ప్రారంభించారు. ఎందుకంటే ఇవాళ అవకాశాలు కూడా అట్లాగే ఉన్నాయి.
ప్రత్యేకించి వాళ్ళు వచ్చిన కంపెనీలు కూడా మంచి కంపెనీలు వాళ్ళు వచ్చారు. ఆ కంపెనీకి ఉపయోగపడే వాళ్ళందరినీ కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అందువల్ల మీరు తప్పనిసరిగా ఇక్కడ వచ్చిన వాళ్ళు అత్యధిక శాఖ శాతం మందికి, దాదాపు నూటికి నూరు శాతం మందికి ఉద్యోగాలు రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా రాకపోయినా ఇది ఎక్స్పీరియన్స్ కింద మిగులుతుంది మీకు, నెక్స్ట్ దానికి మీరు ఉపయోగపడే విధంగా ఉంటుంది. అయితే ఈ మీకు కావాల్సిన జాబ్ని మీరు ఎంపిక చేసుకోండి. మీరు ఖచ్చితంగా మీరు వెళ్ళి దాంట్లో ప్రవేశించండి. ఎందుకంటే నేను చూసానని చాలా చోట్ల జాబ్ చేస్తున్నారు, కొంత ప్రవేశించట్లేదు. మీరు మీకు ఎంతకంటే పెద్ద ఉద్యోగం కోసం మీరు ఆతురత పడవచ్చు, కానీ వచ్చిన దాన్ని ఉపయోగించుకుంటే మీకు కొంత అనుభవం వస్తుంది. దాని ద్వారా ఇంకో పైకి ఎదగటానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఆ రకంగా కొంచెం ఆలోచన చేసి వారి జాబ్ మేళాలో మీ అందరికి కూడా మంచి అవకాశాలు రావాలని చెప్పి మాత్రం నేను మనసారా కోరుకుంటున్నాను. నిజంగా ఇలాంటి లక్ష్మి గారు, వారి భర్త బసవరావు గారు, వారిద్దరూ నేనన్నా ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తున్నామని చెప్పి అంటే మా కంపెనీలోంచే మేము ఇస్తున్నాం తప్ప ఎక్కడ విరాళం తీసుకోవట్లేదని చెప్పారు. నిజంగా ఆలోచన మంచిది. ఎందుకంటే మనం సంపాదించిన దాంట్లో కొంత సమాజానికి కూడా మనం వినియోగించాలని చెప్పిన ఒక దృక్పథంతో ఈ క్లింకారా ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఇలాంటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయటం, అంతేకాకుండా అనేక మంది పేద పిల్లలకి విద్యకి కోసం కూడా వాళ్ళు అవకాశాలు కల్పించామని చెప్పారు. వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేశామని చెప్పి చెప్పారు. ఈ రకమైన ఒక సామాజిక దృక్పథంతో మనవంతుగా మనం కూడా సమాజానికి ఎంతో కొంత చేయాలని చెప్పన్న ఒక లక్ష్యంతో ఈ క్లింకారా ఫౌండేషన్ ఏర్పాటు చేసినందుకు వారికి నేను హృదయపూర్వకంగా నేను అభినందన తెలియజేస్తూ నాకు చాలా సంతోషంగా ఉంది. వారు పెళ్ళైనప్పుడే నేను ఆశీర్వదించాను. ఇవాళ ఇంత ఎత్తుకి ఎదిగి ఇవాళ పది మందికి ఉపయోగపడే రీతిలో మా శివర గారి కోడలు తయారైనందుకు నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాను. చాలా సంతోషం. ఇంకా ఇలాంటి కార్యక్రమం మరిన్ని మనం చేసుకుంటూ ప్రజలకి ఉపయోగపడే రీతిలో తప్పనిసరిగా ప్రయత్నం చేద్దాం. అలాగే ఇవాళ మన డిగ్రీ కాలేజీ వారు ఈ